దశకాంత దశగ్రీవ దశోన్ముఖుడు, సురలోకాధినేత, అసురుల చక్రవర్తి, లంకాధిపతి ఈ రావణాసురుడు. ఏ నామస్మరణ చేసిన ముల్లోకాలకు ముచ్చెమటలు పట్టునో, ఏ నామము జపించిన అష్టదిక్పాలకులు అష్ట కష్టాలు పడుదురో, ఏ నామము తలచిన హరులు సురులు గజగజ వణికిపోవుదురో, అట్టి పరాక్రమవంతులైన మమ్ములను తుచ్చులు, నీచులు, అల్పులు, అధములు అయిన మా సోదరులు అవహేళన చేయుటయా? ఇప్పుడే మా గదాదండము చే వీరిసి శిరస్సును వెయ్యి వ్రక్కలు గావించరా. ఎలా ఉందిరా నా నటన?
ఏంటిది నటన? కింద బట్టలన్నీ ఊడిపోయాయి.
ఎలా ఉన్నావు అన్నయ్య?
ఎలా ఉన్నావేంట్రా? పద్ధతిగా పెరిగితే నీలాగుంటారు, గాలిగా పెరిగితే నాలాగుంటారు, కసిగా పెరిగితే జైలాగుంటారు. ఒక్క సెల్ఫీ జై.
కాకా.
అమ్మో నా డబ్బు.
ప్రియా,
ముగ్గురా?
ఏంటన్నయ్యా ఇదంతా? మా మీద కోపం ఉంటే మమ్మల్ని ఏదైనా చెయ్యాలి కానీ ఏ సంబంధం లేని ప్రియనెందుకు తీసుకొచ్చావు?
అసలు మమ్మల్ని ఎందుకు ఇక్కడికి రప్పించావు?
మీరు మంచి నటులు కదా, మీ చేతవే వేషం వేయిద్దామని.
ఓహోహోహో, అదా మ్యాటరు. అయినా ఇప్పుడు మల్టీప్లెక్స్లు, ఫ్లాష్ మాబ్లు, నెట్ఫ్లిక్స్ అన్ని బోలెడంత ఎంటర్టైన్మెంట్లు వచ్చాయి జై. నాటకాలు ఎవరు చూస్తారంటావు?
ఏయ్, మీరు వెయ్యాల్సింది రంగస్థలం మీద రామలక్ష్మణుల వేషం కాదు, ఈ భైరంపూర్లో మా రావణ్ వేషం.
అంటే
చెప్పాగా రావణ్ నామినేషన్ వేశాడని. బాగా చదువుకున్నోడివి కదా నువ్వు. రావణ్లా ఎలక్షన్ క్యాంపెయినింగ్కి వెళ్ళాలి. నీ మాటలతో జనాల్ని మెప్పించి మా రావణ్ణి గెలిపించాలి.
చీ కొట్టిన జనంతో జై కొట్టించాలా? అదెలా జరుగుతుంది?
జరగాలి. నీ ప్రేమ నీకు దక్కాలంటే జరిగి తీరాలి.
ఏంట్రా ఆలోచిస్తున్నావు? అడ్డమైన వాళ్ళకి లోన్లు ఇచ్చి వాళ్ళ చుట్టూ తిరిగినోడివి. సొంత అన్నయ్య అడిగితే ఆ మాత్రం చేయలేవురా? ఆడు చేస్తాడులే జై, నేను ఒప్పిస్తాను. నేను మాత్రం ఈ ఇంట్లో ఉండి నీకు సేవలు చేసుకుంటాను అన్నమాట. మంది మొత్తాన్ని చూసుకుంటా.
నటుడు.
Thanks జై.
హలో నటరాజా, నీకు కూడా వేషం ఉంది.
ఏదో నాలుగు మాయ మాటలు చెప్పి బతికేవాడిని, నాకేం తెలుసు సార్.
అవే మాయమాటలు చెప్పి రావణ్ ఇష్టపడుతున్న తపంచెల్లి సిమ్రన్ను పడేయాలి.
తపంచెల్లి?
అమ్మ బాబోయ్, ఆ రివెంజ్ రానియా?
అవును, నువ్వు రావణ్లా సిమ్రన్కు దగ్గరవ్వాలి. పగతో రగిలిపోతున్న అమ్మాయిలో ప్రేమ పుట్టించాలి. మా రావణ్ణి పెళ్లి చేసుకునేలా చెయ్యాలి.
అంటే గోల్డ్ నేను కొడితే కప్పు చేకిచ్చేస్తారా? అయినా ఒకే పోలికలున్న ఇద్దరు ఒకే ఊళ్ళో ఎలా తిరుగుతామండి?
ఆ అమ్మాయి ఉండేది వేరే ఊళ్ళో.
ఆహా, అయితే రోజు అప్ అండ్ డౌన్ ట్రిప్పులు వేయాలా నేను? ఇదంతా కరెక్ట్ కాదు, మేము చేయం.
ఇదంతా కరెక్ట్ కాదు, మేము చెయ్యం. వద్దు ప్రియ, నేను చేయొద్దు, నువ్వు చెప్పినట్టే చేస్తాను.
అమ్మో, నేను ఎప్పుడూ రెడీ.